Allu Arjun హీరోగా basil joseph దర్శకత్వంలో ఒక సినిమా ఒప్పందం అయినట్లుగా నిన్నటి నుంచి ప్రచారం జరుగుతుంది. దీని గురించి అల్లు వారి కాంపౌండ్ నుంచి కానీ మలయాళ సినీ వర్గాల నుంచి కానీ ఎలాంటి స్పష్టత లేదు. మరి ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో బన్నీ వాసు మాట్లాడుతూ allu arjun ఇప్పటికే ఒక సినిమాను ఖరారు చేశారని, దాని గురించి విన్నప్పుడు మీరందరూ ఆశ్చర్యపోతారని చెప్పారు. అయితే అది ఏ సినిమా అనే విషయంపై ఆయన స్పష్టత ఇవ్వలేదు. కానీ basil joseph సినిమా ఖరారైనట్టు మాత్రం తెలుస్తుంది. అంతేకాదండో, ఈ సినిమాలో ఆయన శక్తిమాన్గా కనిపించబోతున్నాడని అంటున్నారు. 90s కిడ్స్కి శక్తిమాన్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే శక్తిమాన్గా allu arjun నటిస్తున్నారనే వార్త అయితే ఇంట్రెస్టింగ్గా మారింది. నిజానికి ఈ సినిమాను ముందుగా రణ్బీర్ సింగ్ హీరోగా చేయాల్సి ఉంది. ఇప్పుడు allu arjun హీరోగా basil joseph దర్శకత్వంలో సోనీ పిక్చర్స్ సంస్థ అయితే సినిమాను నిర్మించేందుకు సిద్ధమవుతుంది.